నమస్తే, welcome to NH media news. Banswada MLA Pocharam Srinivas Reddy యొక్క అనుచరులు వచ్చి ఇంటి వద్ద ఉన్న తనపై దాడి చేయడమే కాకుండా కొడుకుపై కూడా దాడి చేశారని, రాత్రి నేను ఇంట్లో ఉండగా కొంతమంది ఇంటికి వచ్చి బయట తీసుకువెళ్లి దాడి చేశారని రవీందర్ రెడ్డి, ఎలమంచిలి సీను వర్గంకు చెందిన భీమా శంకర్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అకారణంగా సుమారు 30 నుండి 40 మంది తన ఇంటికి వచ్చి తనపై, తన కొడుకుపై దాడి చేశారని, తనను పక్కకు తీసుకుపోయి బయటికి తీసుకువచ్చి దాడి చేసి చంపడానికి ప్రయత్నాలు చేశారని అన్నారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయాలైనాయని పేర్కొన్నారు. తనకు వారి నుంచి ప్రాణహాని ఉందని, తనకు కాపాడాలని తెలిపారు. ఈ సందర్భంగా వర్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినట్టు పేర్కొన్నారు. బాన్సువాడ నియోజకవర్గంలో వర్ని మండల కేంద్రంలో పోచారం శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన వర్గం వారు మితిమీరిపోయి ఒక సమూహంగా ఏర్పడి దాడులు చేస్తున్నారని, చంపడానికి కూడా వెనుకడుగు వేయట్లేదని అన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వారి గుణగిరి ఉండేదని, మళ్లీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా కొద్ది రోజులకే మళ్లీ వారి యొక్క గుండాయిజం ప్రశ్నించే వారిపై చూపుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వీరిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఇంకోటి ఇంట్లో కానీ ఇంట్లో దాచుకొచ్చి గుంజుకొచ్చి వాళ్ళ రోడ్డు మీద కొట్టారు.
ఎడ ఆ ఇంట్లో? ఏం జరిగింది అసలు?
వాళ్ళు ఏం జరిగింది?
తీసుకొచ్చి మరి కొట్టడం.
వస్తుందయా? ఇగోనివ్వా గాడిద.
ఎంతమంది వచ్చారమ్మా? ఎంతమంది వచ్చారు?
5 members
వచ్చి ఏం చేశారు?
కొట్టారు.
ఎవరికి?
మా డాడీకి.
నీకేమైనా చేశారా?
గెంటేసి.
ఏం చేశారా? దెబ్బలు తగిలినాయమ్మా నీకు? బయట ఎంతమంది ఉండే?
6
గుండాయిజం, రౌడీజం, ఇంట్లో తలుపులు వేసి ఉన్నప్పుడు ఆ తలుపులు పగలగొట్టి మరి ఈరోజు ఆ దృశ్యాలు కూడా వీడియోలు తీయడం జరిగింది. ఇక్కడ చూడండి, భీమన్న గారికి అంటే శంకరన్న గారికి చెయ్యి ఇది కావడం, మళ్ళీ అదేవిధంగా ఇక్కడ ఈపులో కూడా అత్యంత దారుణంగా దాడి చేశారు. ఈ పరిస్థితి పగవాళ్ళకు కూడా రావద్దు. ఇలాంటి పరిస్థితి పగవాళ్ళకు కూడా రావద్దు. ఏదైనా ఉంటే రాజకీయంగా ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలని ఇప్పటిదాకా మాజీ ఎంపీటీసీ గారు కూడా మాట్లాడడం జరిగింది. మాజీ ఎంపీటీసీ కళ్ళ ముంగట, మాజీ ఎంపీటీసీ పేరేందన్నా వెంకటలక్ష్మి మేడం గారు కూడా మాజీ ఎంపీటీసీ 5 సంవత్సరాలు మంచి పాలన అందించారు. వారు కూడా నిన్న ఎంత మొరాయించుకున్నా వినకుండా 40 నుంచి 50 మంది వచ్చి గుండాయిజం చేయడం ఇది అప్రజాస్వామికమని వారు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు కూడా చాలా మండిపడుతున్నారు. ఇప్పుడు ఈ బాన్సువాడ నియోజకవర్గంలో ఇలాంటి అప్రజాస్వామికమైన గుండాయిజం, రౌడీజం దాడులు సమంజసం కాదని ప్రజలు మండిపడుతున్నారు. గతంలో పనిచేసిన పాలకులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి దీని మీద పెద్దలు అంటే ఆల్రెడీ దీని మీద పిటిషన్ కూడా ఇవ్వడం జరిగిందని, దీని మీద మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంటు గట్టిగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఎక్కడ కూడా జరగకుండా ఇలాంటి దుస్థితి ఎవరికి జరగకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
మేము తింటున్నా, వాళ్ళు వచ్చి మాకు కొట్టిండ్రు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయింది.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలోని వడ్డేపల్లి తహసీల్దార్ కార్యాలయం అయితే ఉన్నాం. భీమశంకర్ అన్న ప్రజా సమస్యల పరిష్కారంలో ఉంటారు. రాజకీయంలో కూడా అనేక రకంగా పనిచేశారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ అనేక ఏళ్ల నుంచి రాజకీయంలో ఉంటూ ఈరోజు ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా గతంలో కూడా ఏం పని సర్పంచ్గా పోటీ చేశారు. అంటే రాజకీయంలో ఏదో రకంగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారంలో ముందడుగు వేస్తూనే ఉన్నారు. రాజకీయ ఎదుగుదలను చూడలేక ప్రస్తుతం వారు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. ఏనుగు రవీంద్ర రెడ్డి అన్న, అదేవిధంగా ఇక్కడ యలమంచల సీనన్న ఆధ్వర్యంలో వారు పనిచేస్తూ ఉన్నారు. నిన్న రాత్రి వారు ఇంట్లో ఉన్నారు. వాళ్ళ కుమారులు ఉన్నప్పుడు కొంతమంది అంటే సుమారు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఆయనకున్న కమ్యూనికేషన్తో బయటికి పిలిచి, తర్వాత ఒక గుంపుగా కొంతమంది వచ్చి ఆయనకు లాక్కొని బయటికి వెళ్ళాక దాడులు చేయడం, సుమారు 30 మంది, 40 నుంచి 50 మంది వరకు. అక్కడ నుంచి ఆయన తప్పించుకునే క్రమంలో వేరే ఇంట్లో ఉంటే పక్కన ఇంట్లో ఉండి
వాళ్ళు బయటకు వచ్చిర్రు. అప్పుడు నాన్న చిన్న ఏజ్ ఉంది కదా, పెద్ద ఏజ్ అయినకి ఎందుకు కొడుతురు? ఏదైనా తప్పు ఉంటే అడుగుదాం పొద్దున కూర్చుని పెట్టేసి, ఎందుకు వస్తున్నారు అట్లా కొట్టడానికి? మీరు ఏదైనా పార్టీ ఉంటే పొద్దున మాట్లాడుకుందాం, గుడికాడ కూర్చుని మాట్లాడుకోరు, ఎందుకు కొడుతున్నారు అనవసరంగా బాబుకు? మీ ఏజ్ అవుతుంది అది ఎందుకు? కాదమ్మా మా అమ్మ తిట్టినట్టు ఎందుకు తిట్టారు? మీరు ఏమన్నారు, వాళ్ళు ఏమనుకున్నారు? ఏదైనా ఉంటే పొద్దున మాట్లాడుకోవచ్చు అంటే ఈయన మేము కొట్టి చంపేస్తాం ఆయనకు అని తీసుకుంటే గుద్దేస్తున్నారు.
ఎవరమ్మా వచ్చింది?
ఇప్పుడు ఏంటి గోపాలన్న కొడుకులు ఇద్దరు, ఇంకా ఎవరో ఇద్దరు ఉన్నారన్న, ఇక అంతా నాకు తెలియదు పర్ఫెక్ట్. అట్లా అవసరం అన్న చూడు ఇంటి మీదకి ఏదన్నా ఉంటే వాళ్ళ వాళ్ళు చూసుకోవాలి. అక్కడ పొద్దున రావాలా మాట్లాడాలంటే, ఏదన్నా మాట్లాడాలంటే.
బయట సోఫా ఉంది అన్న, వాళ్ళ మధ్యలో పోయి మళ్ళీ అన్నం మా పిల్లాడి నేను తింటున్నాం. ఫోన్ మా పిల్లాడి దగ్గర ఉంది, ఫోన్ మా పిల్లాడి దగ్గర ఉంది. మేమిద్దరం తింటున్నాం. 2 నిమిషాలు ఒకటే బుక్క తింటా, ఆడొక బుక్క నేను పిల్లాడు వాళ్ళు ఉరికొచ్చేసారు. వాళ్ళు నలుగురు ఉరికొచ్చి మీద పడ్డారు. మా పిల్లాడు గెంటేసారు దూరంగా, 8 సంవత్సరాలు ఉంటాయి మా పిల్లాడు. గెంటేసి కొట్టు స్టార్ట్ చేసారు. ఇంకా అసలు గొంతు పట్టేసుకోడు. అరే లంజోడుగా నీకు రాజకీయంతో ఏం పని రా, నీకు రాజకీయంతో ఏం పని, ఏంట్రా నువ్వు నీ ఓటర్ని ఏం పోటున్నట్టు రమ్మని, రైలు లంజోడికి వస్తాడు రమ్మని కొట్టుడు. ఇంకా నా గొంతు పట్టేసింది, గొంతు అంతా పట్టేసింది. పట్టేసిన తర్వాత కొట్టు ఇక్కడ ఏడుగురు ఉన్నాం. మా హోటల్ ఆమె ఒక పాలు అమ్ముతుంది, ఆమె వచ్చి అలా చేస్తే నలుగురు ఐదుగురు జమ అయ్యారు. నన్ను గుంజుకుంటూ పోయారు, 2 కాళ్ళు పట్టుకుని బయట గుంజుకుంటూ పోయారు. బయట పబ్లిక్ విడిపించి వేరే ఇంట్లో తాళం వేసి పెట్టాను నాకు. నేను వాళ్ళ ఇంటి హాల్ లోపల డోర్ చేసిన, వాళ్ళ బెడ్రూమ్ కూడా లాక్ చేసి లోపల మంచం మీద కూర్చున్నా. ఆ 2 డోర్లు పలగొట్టి వేరే వాళ్ళు ఉంటే మళ్ళీ బయటకు వచ్చి గుంజుకొచ్చి కొట్టింది. మళ్ళీ తర్వాత అందరికి చిడిపించి తర్వాత పోలీస్ స్టేషన్లో
ఎందుకన్నా అంటే దేనికోసం అంతమంది రావడం కారణం ఏంటి?
ఇక ఏం వాళ్ళు మనసులో ఏం పెట్టుకున్నారో ఏం తెలియదు. పార్టీ గురించి
అంటే మీరు ఇప్పుడు ఏ పార్టీలో పనిచేస్తున్నారు?
నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను.
కాంగ్రెస్ పార్టీ.
ఏనుగు
రవీంద్ర రెడ్డి అన్న వర్గంలో ఉన్నారు సార్.
వాళ్ళు చేస్తాను.
మొత్తానికి ఏమై ఉంటుంది అంటే కారణం ఏమని అనుకుంటున్నారు మీరు?
కారణం ఇక ఎదగద్దు, పాతలందరూ ఎదగద్దు, మేము అదే నడవాలా.
సుమారు ఎంతమంది ఉంటారు సార్?
లోపలికి వచ్చింది 6 మంది, బయట మాత్రం అందరు జమ అయిపోయారు. బయట విడిపించారు, మా గల్లీలో అందరు విడిపించి వేరే ఇంట్లో పంపించి తాళం వేసేసారు నాకు. నేను కూడా తాళం వేసి 2 ఆ తలుపులు కూడా పలగొట్టేసి మళ్ళీ వచ్చి గుంజారు.
పోలీస్ స్టేషన్లో పిటిషన్ పెట్టారా సార్?
పిటిషన్ పెట్టిన
ఇప్పుడు పెట్టారు సార్ పోలీస్ స్టేషన్?
రాత్రి 12, 11 గంటలు.
చెప్పండి సార్, ఏమైంది?
రాత్రి 8:45 గంటలకి నేను మా బాబు అన్నం తింటున్నాం. అన్నం తింటే నాన్న బాబు అన్న ఇంకొక ఆయన శ్రీనాథ్ ఉప సర్పంచ్ వచ్చి అన్న అన్నాడు. అన్నం తింటున్నా.
ఇంట్లో వచ్చిండు, మేము చూస్తున్నాం బయట. అడిగి లోపల వచ్చిండు, తాళం పెట్టిండు,
ఓ లక్షలు లోపలికి
శంకర్ వాళ్ళు మిగతా వాళ్ళు 40-50 మంది దాకా ఉంటారు. వాళ్ళు వచ్చి డింగా ఇంటికి మేము పంపించాము, బయట పంపి బయట పంపించాము, మేము ఎందుకు పంపిస్తాం?
ఆయన మీ ఇంట్లో రాగానే
అస్సలు పోన్రు మీరు పోరు పంపిస్తానంటే కూడా వినలేదు వాళ్ళు. తలుపు తన్ని చేసి కొట్టేసారు.
డోర్లు పలగొట్టేసిరా?
కానీ లోపల లోపల దాకా పోయారు.
లోపల పోయిరా? దొరికిందా అన్న?
లోపలికెళ్ళి పట్టుకుపోయారు.
పట్టుకుపోయిరా? మీకు తెలియదు వచ్చింది పోయింది, మీకు తెలియదు అసలు.
ఆడ కొట్టడం కొడుతుంటే అక్కడ నేను బయట చూస్తున్నాను, లోపలికి వచ్చిన నాకు. వచ్చిన తర్వాత లోపల వచ్చిన లోపల వచ్చింది. అప్పుడు చాలామంది వాళ్ళు ఎంతమంది కొట్టారో తెలియదు.
ఎంతమంది కొట్టిరు? సరే సరే.
8 గంటలకు పెడతారు. 8 గంటలకు పెడితే 6 గంటలకు లేవాలి. 6 గంటలకు పెడితే 8 గంటలకు.